అందరికీ నమస్కారం అండి. 2024వ సంవత్సరంలో ఆగస్టు నెల శ్రావణ మాసంలో సంకష్టహర చతుర్థి ఎప్పుడు వచ్చింది, ఈ రోజున స్వామివారిని ఏ నామంతో కొలవాలి, అలాగే పీఠం పేరు, చంద్రోదయ సమయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. 2024వ సంవత్సరం ఆగస్టు నెల శ్రావణ మాసంలో సంకష్టహర చతుర్థి ఎప్పుడు వచ్చింది అంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, కృష్ణపక్షం, బహుళ చవితి తిథి ప్రారంభం 2024 ఆగస్టు 22 గురువారం సాయంత్రం 5:59 నుండి ప్రారంభమయ్యి 2024 ఆగస్టు 23 శుక్రవారం మధ్యాహ్నం 3:29 వరకు ఈ చవితి తిథి ఉన్నదండి. సంకష్టహర చతుర్థి జరుపుకోవలసిన తేదీ 2024 ఆగస్టు 22 గురువారం రోజున జరుపుకోవాలి. ఈ రోజున నక్షత్రం ఉత్తరాభాద్ర రాత్రి 3:17 వరకు ఉన్నది. శ్రావణ మాసంలో వచ్చే సంకష్టహర చతుర్థి నాడు ఆ వినాయకుణ్ణి హేరంబ మహాగణపతి అనే నామంతోటి కొలవాలి. ఈ రోజున స్వామివారి పీఠం పేరు గణపతి పీఠం. వివిధ ముఖ్యమైన నగరాలలోని చంద్రోదయ సమయాల గురించి తెలుసుకుందాం. హైదరాబాద్ రాత్రి 8:42, విజయవాడ రాత్రి 8:33, విశాఖపట్నం రాత్రి 8:22, కాకినాడ రాత్రి 8:26, రాజమండ్రి రాత్రి 8:28, బెంగుళూరు రాత్రి 8:44, ఢిల్లీ రాత్రి 8:40, ముంబై రాత్రి 9:08, చెన్నై రాత్రి 8:33, పూణే రాత్రి 8:58 చంద్రోదయ సమయాలు ఉన్నాయండి. ఈ సమయంలో చంద్రునికి అర్ఘ్యాన్ని సమర్పించి ఉపవాస దీక్షను విరమించవలసి ఉంటుంది. తెలుసుకున్నారు కదండి, 2024వ సంవత్సరం ఆగస్టు నెల శ్రావణ మాసంలో వచ్చే సంకష్టహర చతుర్థి ఎప్పుడు వచ్చింది, పీఠం పేరు, ఏ నామంతోటి కొలవాలి అనే విషయాన్ని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.